కానీ ఆ పక్కన తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు కూడా రోజు టీవీలు చూస్తూనే ఉంటారు కదా న్యూస్ ఛానల్ చూస్తూనే ఉంటారు కదా చంద్రబాబు నాయుడు ఒక రోజు పోయి కాంగ్రెస్ వల్ల సంకెప్పుతాడు ఒక రోజు పోయి బీజేపీ వల్ల సంకెక్కుతాడు ఇప్పుడు సంఘాలు ఖాళీ లేక పోయి పవన్ కళ్యాణ్ నెచ్చిన వెచున్నాడు ఈ రోజు అంటే ఏ ఎన్నిక వస్తే ఆ పార్టీతో పొత్తు ఈ మాట కూడా వాస్తవమో కదా మన రాష్ట్రాన్ని వెలుగొట్టిన కాంగ్రెస్ మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన కాంగ్రెస్ మన రాష్ట్రాన్ని నెట్టింది నెట్టినోడు కాంగ్రెస్ మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసినోడు కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆ రోజు కేంద్రంలో ఎడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ సంధ్య కిరణ్ పాపం భస్మారు ఆ పార్టీ దేశంలోనే లేకుండా పోయింది ఆ పార్టీ ఏం చేయాలని తెలియక పైన నరేంద్ర మోడీ రెండు మంత్రి పదవులు తీసుకున్నాడు ఈడేమో బీజేపీ వల్ల ఒక రెండు మంత్రి పదవులు ఇచ్చినాడు కేంద్రంలో ఈయన రెండు మంత్రి తీసుకున్నాడు ఆ ఇద్దరు పిల్లల్ని అన్నాడు ఈయన ఇద్దరు పిల్లల్ని అన్నాడు ఏమైందో ఏమో ఉండేటువంటి వాళ్ళతో సంసారం విడిపోయిన విడాకులు తీసుకున్నాడు ఆ రోజు వరకు బాగా మిత్రు ముద్దు లేకుంటూ తిరిగినారు మోడీని మించిన నాయకుడు లేడు మోడీ కన్నా పిల్లలు ఎవడు లేడు మోడీ ఎంత ముసిడైనా కూడా ఇంకా గ్లామర్ మెయింటైన్ చేశాడని చెప్పింది ఇదే చంద్రబాబు నాయుడే ఏమైందో ఏమో ఉండేటువంటి ఒక రోజు విడాకులు తీసుకొని మళ్ళా మోడీనిచ్చాడు ముందు పెట్టాడు మళ్ళా మొన్నటి ఎన్నికలలో పవన్ కళ్యాణ్ నాయుడు కూడా సినిమా యాక్టర్ పనికి మాల్ వానికి పది ఓట్లు ఉండారు మాట్లాడినాడు మళ్ళా ఈ రోజు ఎలక్షన్ల దగ్గరికి వచ్చే కొద్ది పవన్ కళ్యాణ్ మించినోడు ఎవడైనా ఉన్నాడు ఆ సినిమా చూసి చచ్చిపోవచ్చు అని చెప్పి చెప్తాడు ఇదే చంద్రబాబు నాయుడు ఏ రకంగా అయితే రాష్ట్రంలో ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయాలని అనుకుంటున్నాయో ప్రతి నియోజకవర్గంలో కూడా పేరు మోసిన రాజకీయ నాయకులు కూడా ఒకటి ఒక్కటైతారు ఎందుకంటే మాకు ఏ అండా లేదు మా కాడ వేల కోట్ల ఆస్తులు లేవు మా కాడ పెద్ద పెద్ద కిరీటాలు పరిచయాలు ఏమి లేవు మాకుండేదంతా మీ ఆశీర్వాదము మీ అభిమానము మీ ప్రేమ ఉంటే రాజకీయం చేయగలుగుతాం లేకుంటే రాజకీయం చేయలేం కానీ ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకడేమో హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ఒకడేమో సారా వ్యాపారం ఒకడేమో టేకు వ్యాపారం ఒకడేమో టు వ్యాపారం ఒకడేమో కాంట్రాక్టర్లో కమిషన్లు వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు సంపాదించుకొని ఈ రోజు అందరూ సైకిల్ పార్టీలో చేరాలని చూస్తారమ్మా దూరాలని చూసారా ఇప్పుడు ఏమో ఆపాలని చూస్తారా వాళ్ళ బాధ అట్టుంది ఈ రోజు కానీ ఎందుకు వాళ్ళు అంతగా అంతగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి నందికోటూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ఎందుకు పనిచేయాలని అనుకుంటున్నారంటే ఈడ వేదిక పైన కూర్చునే వాళ్ళే ఆడ ఉన్న ఆయన నాయుడు ఈడ ఉన్న ఆయన భాస్కరన్నను లేకుంటే మా ఎంపీపీ గారు మా నాయరెడ్డి అయితే ఇరవై ఏళ్ళ నుంచి తిష్టేస్తాం కూర్చునే వాళ్ళు ఆడ చెప్పేసి చిన్న చిన్న ప్రాణాలన్నీ డీసీలు కాని ఎస్సీలు గాని మైనారిటీలు గాని ఈ రోజు నందికొకూర్ ఒక మంచి స్థాయిలో అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్ లాగా ఎంపీలు గానో జెస్పీసీలు గానో సర్పంచ్ గానో అందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నారు ఒక గౌరవమైన పోరాటాల్లో ఉన్నారు ఇన్ని రోజులు మన ముందర చేతులు కట్టుకునేట ఈ రోజు మనకు సమానంగా అలా కుర్చీ వేసి పెట్టారు సిద్ధార్థ రెడ్డి ఇంకా వీడిని కానీ ఇంటనే కొనసాగిస్తే రానున్న రోజుల్లో మనం నడుచుకుంటాం అది లేదు నిలబడేటోడు ఉన్నాడు నమసే పెట్టేటోడు కూడా ఉన్నాడు కాబట్టి మనం అందరం ఏ రమైనాంరా కాబట్టి ఇది నడుపు నియోజకవర్గంలో ఇన్ని రోజులు మనం ఏమేమి తిట్టుకున్నాము ఏమేం కొట్టుకున్నాము ఏమేం చంపుకున్నాము ఏమేం కేసులు వేసుకున్నామో అవన్నీ మర్చిపోయి మనం ములాఖత్ ఇద్దాం రా ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే కంచం ఒకటే మంచం అని చెప్పి డిసైడ్ అయ్యి వాళ్ళు పొత్తు పెట్టుకొని మా పైన యుద్ధానికి రావాలని అనుకుంటున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్